వద్దులే.
దేనికి వెళ్దాం చెప్పురా, నీ ఇష్టమే.
దానికి వెళ్దాం, కొద్దిగా బాగుంటుంది.
దీనికా?
దానికి.
ఎందుకంటే మనం మూవీస్లో చూస్తూ ఉంటాం, మనం ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఒక్కసారి ఇది ట్రై చేద్దాం.
అవును, ఎక్కువగా అదే కనిపిస్తుంటుంది.
చాలా కొత్తగా ఉంది ఇదైతే, చల్లగా అనిపిస్తుందిరా.
ఛానల్ పేరు ఏంటండి?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనం తాటిపూడిలో అయితే ఉన్నాం. ఈ Thatipudi రిజర్వాయర్లోనే రీసెంట్గానే బోట్స్ గారు అయితే స్టార్ట్ చేశారు. జనవరిలో స్టార్ట్ అయిందంట. మేము ఎప్పటి నుంచో బోట్స్ గారు చేద్దామని అనుకుంటున్నాం, కానీ మాకు ఉన్న పనుల వల్ల చేయలేకపోయాం. ఈ రోజు అయితే ఈ బోట్స్ గారు చేద్దామని చెప్పి వచ్చాము. చూద్దాం, ఏదైనా మంచి రైడ్ ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేద్దాం. రాజు, ఎలా అనిపిస్తుంది రాజు, మనం ఈ తాటిపూడిలోని వచ్చి ఈ గట్టు వెంబడే మనం తిరిగాం, అట్లనే చూసాం.
వెళ్దాం బా. అవును.
ఆ లోపలికి అయితే మనం వెళ్ళలేదు. ఇది ఫస్ట్ టైం మనకు, నాకు తెలుసు. నీకు ఎట్లా అనిపిస్తుంది?
అవును. నాకైతే చాలా హ్యాపీగా ఉంది బా. అంటే ఎప్పుడు ఎక్కలేదు, ఫస్ట్ టైం ఎక్కుతున్నాం. మరి ఎక్కిన తర్వాత ఎలాగుంటుందో తెలియదు, ఎక్కే ముందు మాత్రం చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
బామర్దే, వెళ్దామా నీటిపైకి?
చెప్పు. వెళ్దాం వెళ్దాం.
నువ్వు కూడా ఎప్పుడైనా ఇట్లా నీటిపైన ఉన్నావా, లేకుంటే ఇదే ఫస్ట్ టైమా?
నీటి పైన అంటే ఓడ దగ్గర ఉండాను కాకపోతే.
ఓకే ఓకే ఓకే. మనోడు ఓడ దగ్గర పనిచేసేట్లే. మనకి ఇక్కడ విజయవాడ, తర్వాత విజయవాడ ఎక్కడది, కాకినాడ, సారీ కాకినాడ. ఇదంతా విజయవాడలోని మనకి ఇది బీచ్ లేదు కదా బ్రో, సముద్రం కామెంట్స్ పెడతారు, తప్పుగా అనుకోవద్దు.
లేదు బ్రో, నీ పెట్టేవేమో కొంప తీసి.
సరే, ఇప్పుడైతే మనము ఆ బోట్స్ గారికి సంబంధించిన అదంతా కూడా చూద్దాం. ఏదైనా మంచి రైడ్ ఉంటే మాత్రం ట్రై చేద్దాం. మీరు కూడా రావచ్చు. శనివారం నుంచి ఆదివారంలో మంచిగా ఇక్కడ రష్ అయితే ఉంటుంది, జనాలతో నిండిపోయి ఉంటుంది అనమాట.
అవును.
ఆ 2 రోజులు కాకుండా ఫ్రీగా ఉండాలంటే మాత్రం సోమవారం నుంచి శుక్రవారం వరకు మీరు రావచ్చు అనమాట. మేమైతే సోమవారం రోజు వచ్చాము. ఇది ఏప్రిల్ 21 తారీఖు. ఎవరైతే వచ్చారో కామెంట్స్లో పెట్టండి మాకు ఈ రోజున ఎవరైతే రైడ్ చేశారో ఇదంతా కూడాను. సరే, ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుదాం.
పద, అక్కడికి వెళ్ళిన తర్వాత రేట్లు ఎలాగుంటాయి మరి చూడాలి.
పద పద పదండి. ఏ మంచిగా ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి బ్రో.
రేట్లు
సర్దిద్దాం మరి, డబ్బులు తీసుకొచ్చాం. రాజు, దేనికి వెళ్దాం రా? వాటర్ ట్యాక్సీ అంట, స్పీడ్ బోట్ ఒకటి ఉంది, పెడల్ బోట్ ఒకటి ఉంది.
డబ్బులు కట్టాలి దానికి.
దీంట్లో మనకి మంచిగా అనిపించేది ఏది?
పెడలు తొక్కలేం కానీ, పెడలు తొక్క వద్దులే.
పెడల్ అయితే మనం తొక్కలేంలే. దేనికి వెళ్దాం చెప్పురా, నీ ఇష్టమే.
దానికి వెళ్దాం, కొద్దిగా బాగుంటుంది.
దీనికా?
దానికి.
ఎందుకంటే మనం మూవీస్లో చూస్తూ ఉంటాం, మనం ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఒక్కసారి ఇది ట్రై చేద్దాం.
అవును, ఎక్కువగా అదే కనిపిస్తుంటుంది.
స్పీడ్ బోట్ ఎక్కుదాం ఇప్పుడు.
ట్రై చేద్దాం.
మామూలు స్పీడ్ అయితే కాదు, దూసుకెళ్ళిపోతాం ఇప్పుడు. రాకెట్ స్పీడ్ అనమాట.
వద్దురా, మిసైల్ స్పీడ్ వెళ్దాం రా.
పోనీ మిసైల్ స్పీడ్ అనమాట. రాకెట్ అనేది ఒకటే బ్రో, సేమ్ స్పీడ్ ఉంటుంది.
కాస్త పెరుగుద్దిరా.
సరే, అయితే ముందుగా మనం ఏం చేద్దాం అంటే టికెట్స్ అయితే తీసుకుందాం.
టికెట్ తీసుకుందాం.
ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంది.
నలుగురికి ఎంత? 500 1000 రూపాయలు అవుతుందిరా. 1000 రూపాయలు చదివించలే.
1000 రూపాయలు చదివిద్దాం ఇప్పుడు. రామరి చదివిద్దాం, మామూలుగా ఉంటుంది.
ఇక్కడైతే టికెట్స్ అయితే తీసుకుంటున్నాము. ఒక మనిషికే మంచి 250 రూపాయలు అనమాట.
250.
నలుగురికి కలిపే మంచి 1000 రూపాయలు అయితే అవుతుంది. వేసేవా?
మీరు కూడా రావచ్చు శనివారం అలానే ఆదివారం పూట అయితే గట్టిగా ఇక్కడ జనాల రద్దీ అయితే ఉంటుంది. మీరు ట్రై చేయాలంటే వీకెండ్స్లో వచ్చి మీరు ట్రై చేయొచ్చు.
ముందు చదివించు.
ఇది చదివిస్తున్నాం ఇప్పుడు అన్న. ఇదిగో
ఏంటి బావి ఉతికే సారు పెడతారు లేకపోతే మన కోసం మనిషి Life jackets.
లైఫ్ జాకెట్స్ రా, Life jackets.
Okay, life jackets మాకు తెలియదుగా,
ఒరే, నేనైతే ఎప్పుడు ఇట్లాంటి నీటి పైన తేలలేదురా. నువ్వు ఎప్పుడైనా ఇలా ట్రై చేసావా?
ఈరోజు తేల్దాం.
పడవపై ప్రయాణం కూడా ఇప్పుడు చేయలేదు కదా.
లేదు బ్రో, వేస్తారా
తొడుక్కొర్రే, నువ్వు ఒకవేళ జారి పడిపోయావంటే నీకు అసలు ఈత రాదు, నాకు రాదు.
పైకి రావడానికా? ఓకే,
ముందుగా ఇవి వేసుకుందాం.
మీకు ఛానల్ ఉందా?
ఓకే అన్న, మా మైక్ కవర్ అయిపోద్దేమో.
అవునా?
పర్లేదు రే.
ఛానల్ ఉంది Araku tribal culture
ఏంటి YouTube channel?
YouTube channel,
Okay, చాలా కొత్తగా ఉంది ఇదైతే,
ఛానల్ పేరు ఏంటండి?
Araku tribal culture.
కానీ తప్పదు, వెళ్దాం మరి, మామూలుగా ఉంటుంది. ఎలా ఉంది మరి?
వేడి చేస్తుంది.
వేడిగా ఉందా? లేదు లేదు, అక్కడ చల్లగా ఉంటుంది, నీటి తుంపర్లు పడుతుంటాయి.
అంత వేడి చేస్తే ఏం చేస్తా అంటేనా కిందకు దూకేసి మళ్ళీ పైకి వచ్చి. బా అక్కడ చూడు బా, కుందరి పిల్ల అలా కనిపిస్తుంది, కుక్క పిల్ల చిన్నది.
ఒరే చిక్కుపోయినట్టుందిరా.
ఏ ఇది పైన ఒకటి ఉంది.
పిలు పిలు పిలు, జానిగడు వారసుడు రారే, రా రా రా, వెళ్ళిపోతున్నట్టు రాడు.
హాయ్ హలో, భయపడకు బా, మనల్ని వెళ్ళిపోతున్నారు బాటు ముందుకి
ఏ మనం అది కాదురా మంది.
కాదా? ఓకే, మనది స్పీడ్ బోట్ కదా, అది చివరన మనదే ఉంది ఫస్ట్, ఆ ఫస్ట్ మనదే ఉంది.
చూడండి ఇదిగో చక్కగా వెళ్ళిపోతున్నారు.
అన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు చూడు అక్కడ.
అదేనా
బా అక్కడ చూడు బా, ఇది ఏంటి వైజాగ్లో ఉండాల్సిన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏమొచ్చి ఇక్కడ పెట్టారనమాట.
మెట్లురా, మెత్తగా ఉంటుందమ్మరా. ఇదేదో బాత్ చూడరా, ఇది ఎక్కడ చూస్తే ఎక్కడ మూవీలో ఉంటుంది, ఎక్కడ అనుకుంటున్నావు?
పెడల్ బ్రో, అది వాటర్ స్పోర్ట్స్.
బాహుబలి ఒక పాట ఉంటుందిరా, ఓరోరి రాజా ఏటీసీ రాజా అని ఉంటుంది కదా బ్రో.
అవును, రాజాతి రాజావి.
ఇదైతే మాకు కొత్త అనమాట, అందుకోసం అని చెప్పి మాకు అన్ని వింత వింతలుగా అనిపిస్తున్నాయి. ఇలేట్రా కొత్తగా వచ్చినట్టు ఉన్నారు అనుకోద్దు, నిజంగా మాకు కొత్త అనమాట ఇది.
నాకేంటంటే ఇక్కడ నడుస్తుంటే నేల మీద నడిచినట్టుంది, కానీ కింద ఇంకా నీళ్ళు ఉన్నాయని సంగతి మర్చిపోయాను నేను.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, కిందన ఉన్నాయి.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఒక బోట్ పైన అయితే వస్తాం లోపల. సో నేనైతే లాస్ట్లో ఉండబోతున్నాను.
ఓకే
నువ్వు ఎక్కడ కూర్చుంటావు?
ఇక్కడ రారా అడవి, ఇక్కడ రారా.
బోట్ పైన కూర్చుంటాను బా, మరి నీటి పైన కూర్చోాలి చెప్పు.
మైక్ అయితే మేము ఇట్లా షేర్ చేసుకోవట్లేదు, దానికి కారణం ఏంటంటే మళ్ళీ తీయడం పెట్టడం అవుతుంది, అందుకే రాజు తర్వాత నేనే పెట్టుకున్నాం. స్టార్ట్ అయిందనమాట ఇప్పుడు. ఇవ్వండి రా,
ఇక మొదలెడదామా?
మొదలైంది. మరి కళ్ళు మూసుకోర్రా రాజు.
ఓకే.
ఓ ఇదేంటి ఇట్లా ఉంది
వావ్ బాగుంది.
అన్న? మీ పేరు? ప్రశాంత్. ఓకే
ఓకే
ఇదిరా ఇక్కడ వెళ్ళిపోతున్నాం రే.
ఫ్రంట్ పెట్టు, ఫ్రంట్ పెట్టు, ఫ్రంట్ ఫ్రంట్.
ఓ ఎక్కడురా రాజు?
వా బాగుంది, ఫీల్ మాత్రం బాగుంది.
అరే మొత్తానికి ఇటు అటు ఇటు అటు దొరలు వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్ళిపోతావు అన్న? బ్రిడ్జ్ దగ్గర తీసుకెళ్ళిపోతున్నా.
ఒరే నీటి పైన సేపు వెళ్తున్నట్టుంది అది. బాగుంది మొత్తానికైతే బాగుంది. మా ముందరే మంచి పెద్ద కొండ అయితే ఉందన్నమాట. అలా కొన్ని చోట్ల స్లోగెళ్ళు అలా వెళ్తున్నప్పుడు
చల్ల చల్లగా కనిపిస్తుందిరా.
బాగుంది. ఓకే మొత్తానికి అయితే ఒక్కొక్క దగ్గర మాకు అన్నగారు అయితే దడ పుట్టిస్తున్నాడు, మామూలుగా లేదు.
అన్నా తిప్పే ముందు చెప్పు, ఫోన్ పడిపోద్ది.
బాగా జాగ్రత్త, ఫోన్ పడిపోద్ది.
లేదు లేరా పడదు.
నా ఫోన్ ఎక్కడుందో తెలియదురా నాయన రే.
అరే రెండు కొండల మధ్య ఎలా కనిపిస్తుంది రాజు?
అవును బా, మధ్యకెళ్ళాలి బా, భలేగా ఉంటదేమో కదా.
భలే కనిపిస్తుంది కదా ఇది, సూపర్.
వావ్, చుట్టూరా కొండలు ఫ్రెండ్స్, చాలా పెద్దవి అవుతున్నాయి కొండలు ఇక్కడ.
మనోళ్ళు అయితే మెల్లగా వెళ్తున్నారు మనోళ్ళు.
అదే
మీకు దగ్గరగా చూపిస్తా, ఇది స్లో బోట్ అంట ఇది. చూడండి ఇదిగో జూమ్ చేసి చూపిస్తున్నా మీకు, దూరంలో ఉన్నారు.
బాగుంది. ఓకే ఒక్క నిమిషంలోనే క్రాస్ చేసాం అన్న వాళ్ళకి ముందర.
ఓకే చూడట్లేదురా నాయనాలు.
బాగుంది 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 బ్రో. ఒక్కొక్క దగ్గర అది పడుతుంది, అది భయం వేస్తుంది.
ఏంటి అంటే మరి
చూసావా అన్న ఏ విధంగా అంటే కెమెరా యాక్షన్ గా కనిపించదు కానీ లైవ్ లో మనం కూర్చున్నాం కదా.
ఒరే దీంట్లో యాక్షన్ కెమెరా ఉండాలిరా రే.
ఓకే
సూపర్ సూపర్. ఆ చెప్పండి రే, చల్లగా ఉందిరా రే రాజు.
ఇలాగ వెళ్తాం మళ్ళీ.
ఓ
ఇది బాగుంది బ్రో,
మా కెమెరా ఇంత వైడ్ లో తీసుకుంటుంది, ఎక్కువ వైడ్ లో కూడా తీసుకోలేకపోతుంది.
బొమ్మ కనబడుద్ది వెనకాల, బాగుంది బ్రో. ఎప్పుడైతే రౌండ్ వేసేస్తున్నాం మధ్యలో
లైట్ గా వాటర్ వచ్చిందిరా.
తడిసిపోయింది బ్రో. వెనకాల ఎలాగా ఆ వెనకాల వాటర్ చూస్తే ఏ విధంగా వస్తుంది అక్కడ, చాలా బాగుంది ఇది,
అవునరా బాబు. ఓ
బాగుంది బ్రో,
అన్న మీది ఎక్కడ? ఇక్కడేనా? మంచిగా డ్రైవ్ చేస్తున్నారబ్బా దీన్ని.
బాగుంది. అలలు అయితే వస్తాయి గట్టిగా,
ఇదిగో చూడండి అలల్లా ఉన్నాయి. అవ్వో ఓ ఓ ఓ ఆగాం మొత్తానికి ఇక్కడ వచ్చి.
బాగుంది.
సో ఇది మన ఇంటర్లోనే ఇందాక అన్నయ్య మాట్లాడాడు కదా, సిగ్గుపడుతున్నాడు అన్న. సో ఇప్పుడు హాయ్ బాయ్ చెప్తున్నాడు. ఇది పరిస్థితి ఎట్లా అనిపించింది నాన్న?
తడిసిపోయింది నాన్న, రకరకాలుగా ఉంది.
రకరకాలుగా ఉందా?
ఒక్కొక్క దగ్గర అన్న పల్టి కొట్టాడుగా, అప్పుడు అర్థమైంది
తిప్పుతుంటే భయం వేసింది అన్న.
కాదు ఇలా గాలి లేచి ఇట్లా పల్టి కొడితే బాగున్నాను, అట్లాంటివి ఏమైనా అవుతాయా?
మనం పోతాం అప్పుడు.
మనం వెళ్ళిపోతాం.
మన లక్ష్మణ్ తమ్ముడు అడుగు ఎట్లా అనిపించింది అడుగు అన్న.
ఎలా ఉంది బామరిది?
ఒక 5 minutes ఓకేనా? తీసుకొచ్చా? పడతారు పడతారు. Araku tribal culture YouTube channel వస్తుంది. అవునా? ఓకే, మన సబ్స్క్రైబర్ అంట అన్న. చెప్తాం ఎట్లా అనిపించింది?
ఫస్ట్ టైం ఎక్కడం నాకు భయం వేసింది నాకైతే.
భయం అనిపించిందా?
భయం అనిపించింది, ఇలా తిప్పుతుంటే అది ఎక్కడన్నది.
మరి నాకైతే మంచి క్రేజీగా అనిపించింది కదా రాజు.
నాకు బాగుంది. ఫస్ట్ టైం అయినా సరే కొత్త ఎక్స్పీరియన్స్, ఏదో తెలియని అనుభవం ఇది.
ఇంకోసారి ఎక్కుతావా?
ఇంకోసారి అంటే ఎక్కొచ్చు, బాగుంది.
ఒకసారి మామిడికి బామర్ది ఎట్లా అనిపించింది చెప్పు నీ యొక్క ఎక్స్పీరియన్స్.
ఒకసారిగా గుండెలు జారినట్టు అనిపించింది బామర్ది. తర్వాత ఏమో సంతోషం.
ఓకే.
ఫస్ట్ టైం కదా ఇట్లా డ్రైవింగ్ చేస్తూ ఇలాగా.
కానీ ఇంకొక 2-3 నిమిషాలు ఉంటే బాగుంది కదా రాజు.
అవును, కొద్దిగా ఫాస్ట్గానే అయినట్టుంది నాకైతే, కానీ
ఫాస్ట్గా అనిపించింది.
కొంచెం స్పీడ్గా, అంటే స్పీడ్గా మనం ఎక్కాం కదా అందుకని.
అవును, స్పీడ్ బోట్ కదా కొద్దిగా ఎట్లా అనిపిస్తుంది.
అవును
స్లో బోట్లు ఆడితే ఇందాక మనం చూసాం కదా మనం వెళ్తున్నప్పుడు, అదైతే ఇంకా ఎక్కువ నిమిషాలు వస్తుంది.
అవును, అలా అక్కడ ఉంది, అది వస్తుంది.
వస్తుందా?
వస్తుంది అది.
ఇది ఇప్పుడు వస్తుంది. ఇది కాకుంటే ఒక 5-6 నిమిషాలు లేట్, 5-6 నిమిషాల ఒక 2-3 నిమిషాలు లేట్గా వస్తుంది అనమాట ఇది, అంతే.
అవును, అలా వెళ్ళి ఇలా రావాలి.
ఇదిగో ఇక్కడ ఉన్నారు వీళ్ళు.
కానీ ఇక్కడ వెళ్ళిన తర్వాత వామ్మో
ఒరే వెనక్కి వెళ్తున్నామా? ఇంతేనారా? ఏదో కదిలినట్టు అనిపిస్తుంది.
అది నాకు అనిపిస్తుంది, అందుకని కిందకు చూస్తున్నా.
చేపలు ఏమైనా పడదామారా రాజు?
పద పడదాం పద.
ఓకే గాలం వేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా 200 రూపాయలు ఇచ్చాము, మొత్తం 1000 రూపాయలు ఇచ్చాం కదా. ఇది అన్న కూడాను చేపలు పట్టుకుంటూ అంటున్నాడు, చేపలు పట్టేస్తాం ఇప్పుడు.
కానీ ఫస్ట్ టైం అన్న ఇలాగ వెళ్ళి తీసుకెళ్ళ దగ్గర ఫస్ట్ టైం చూడు మామూలు ఇది కొట్టాడు, బ్రేక్ పట్టి మామూలు తిప్పినట్టు చేసాడు.
అవును,
అయిపోయి మన అదే అయిపోయాం అనుకుంటున్నాను నేను.
భయం అనిపించింది నాకు.
ఇంకా తర్వాత అనిపించింది నేను ఇంకా అలా కొండ మధ్య వరకు వెళ్తామేమో అనుకున్నాను అవతల చివర. కానీ అన్న వాళ్ళకి పర్మిషన్ అంటే అక్కడి నుంచి
మీరు ఎంజాయ్ చేసినట్టు నేను ఎంజాయ్ చేయలేకపోయాను అది, ఎందుకంటే నేను కెమెరాలో చూస్తున్నాను, మీరైతే మొత్తం ఈ సరౌండింగ్ అంతా కూడా చూస్తూ అబ్జర్వ్ చేస్తూ వచ్చారు.
ఎందుకంటే నువ్వు అవును అవునవును. అడుగు మన వాళ్ళు ఎవరైనా ఇలాంటి బోట్ రైడ్ కానీ ఎప్పుడైనా చేస్తున్నారా?
పడదు వాళ్ళు చేసి ఉంటారయ్యా, మనలాగా అడవుల్లో ఉంటారు కదా వాళ్ళు, ఇలా నీళ్ళు నీటి పైన తేలుతుంటారు.
ఓకేలే. పట్టణ ప్రాంతాల్లో ఉన్న మన వాసులు అయితే ఇంకెలాంటివి చేస్తూ ఉంటారు.
సో ఇది ఫ్రెండ్స్, మేమైతే సోమవారం రోజు 21 తారీఖున, ఇది ఏప్రిల్ నెల, తాటిపూడిలోని మేమైతే ఇట్లా వచ్చామన్నమాట.
ఇక తాటిపూడిలో.
ఇది ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్నాం, కానీ మనకు టైం కుదరక చేయలేకపోయాం. కానీ ఇదైతే చాలా మంచిగా అనిపించింది మాకు, మొదటిసారి అయినప్పటికీ బాగా అనిపించింది. మీరు కూడాను రావాలనుకుంటే రావచ్చు. అక్కడ రేట్స్ అయితే చూశారు కదా ఆ బోర్డు పైన, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకైతే నచ్చుతుంది. ఇది చిన్న వీడియో, మరి నా పెద్ద వీడియో కూడా కాదు. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అలానే మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్లో కూడా కొత్త కొత్త వంటకాలు అయితే ఉంటాయి మన కొండ ప్రాంతాల్లో. ఒకసారి చూడండి, కొత్తలో అయితే మాత్రం నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ ఉంటాం. Bye friends. Prasad అన్న చాలా మంచిగా డ్రైవ్ చేశారు. మీది ఎక్కడన్నా ప్రాపర్?
మాది పార్వతీపురం,
పార్వతీపురం, మన్యం జిల్లా కదా.
మన్యం జిల్లా.
ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడాను మన గిరిజన ప్రాంతాల నుంచి ఉన్న వాళ్ళే సగానికి సగం ఉన్నారు. సో ఇది మాకైతే మంచిగా అన్న చాలా థ్రిల్ ఇచ్చాడు అనమాట. మామూలు కాదు ఒక్కొక్కసారి అట్లాంటి మరి చాలా మంచిగా ఎంజాయ్ చేసాం.
ఎంజాయ్ చేశారుగా.
సో ఇది thanks అన్న, చాలా మంచిగా మాకు చేశారు. ఓకే thanks అన్న, మీ అందరు కూడా thank you so much. మళ్ళీ కలుద్దాం. Thank you.